ఈరోజు మా బీసీ సోదరులందరూ నాయకులందరూ కలిసి ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం కుల గణన ఏదో చేశామని మమ అనిపించుకోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి అన్నదే లేదు. ఎందుకంటే మేము యాభై ఆరు శాతం ఉన్నాము బీసీలుగా. ఈ కులాల వారీగా మాకు జనాభా లెక్కల ప్రకారం నుంచి పది సంవత్సరాల నుంచి అడగడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది, మేము సంతోషించాం, ఏదో చేస్తున్నారు మా సోదరులు అని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు దాన్ని ఎలా అయిందంటే మేము అడిగాము కనుక చేస్తున్నాము, చేయబడుతున్నాము, చేస్తూ చేయబోతున్నాం అని చెప్పి ప్రకటన చేసి అన్ని కలెక్టర్ అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల దగ్గర బీసీ సోదరులందరూ పిలిచి ఒక సమావేశం పెట్టి మీకు ఎంతమంది ఉన్నారని చెప్పి మేము డేటా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆ డేటా మొదలుపెట్టి ఒక్కరోజే రెండో రోజుకే దాన్ని నీరు కార్చడం జరిగింది. చేస్తాం చూస్తాం అన్నవారు ఇన్ని రోజులు కాముగా ఉండి మళ్ళీ ఒక పది రోజుల ముందు మేము ఒక పది రోజులు టైం పొడిగించామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కులగణన ఏ విధంగా జరుగుతుంది అంటే వాలంటీర్ దగ్గర ఉన్న వ్యవస్థనే వారే వచ్చి మరి మీరు బీసీలు అని వాళ్ళ దగ్గర ఉన్న డేటానే వాళ్ళు ప్రకటించడం జరిగింది. కానీ వాళ్ళు ఆ స్థానంలో ఏ విధంగా మనం పోతే మన కులగణన జరగద్దని చెప్పి ఒక ఆఫీసర్ లెవెల్లో పోకుండా వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు కనుక ఆ వాలంటరీ వ్యవస్థ ఏ విధంగా చెప్తే అదే కులగణన జరిగిందని చెప్పి చెప్పడం, ఈ రోజు టైం ముగించి అయిపోయిందని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఎవరు వచ్చినా కానీ బీసీలకి ఎక్కడ న్యాయం జరుగుతుందో మాకైతే అర్థం కావట్లేదు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ ఏ విషయంలో అయినా కానీ ముందుగా బీసీలమే మీకే పట్టం కడతామని చెప్తున్న ప్రభుత్వాలు ఈ రోజు దేనికి పట్టించుకోకుండా ఎక్కడ ఏ బిల్లునైనా కూడా పాస్ చేయకుండా మహిళల బిల్లులని అయ్యని వీటిని ఇచ్చి ఈ రోజు మేము ఏం అడగట్లేదు. కులగణన ఏంటి, మాకున్న రైట్స్ మాకు రావాలంటే మా బిడ్డలు ఉద్యోగ పరంగా ఎవరైనా బలంగా మేము బాగా బాగుపడాలంటే మా బిడ్డల భవిష్యత్తు కోసం విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎవరైనా కానీ మేము ఒక సంస్థగా మాకు పెద్ద ఇదిగా రావాలని మేము ఆలోచిస్తుంటే దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రోజు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం మాకు చాలా బాధాకరం. ఇది ఇంకోసారి పునః ఆలో ఆలోచించుకొని మాకు న్యాయం చేయటట్టుగా చేయాలి, లేకపోతే దీనికోసం మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని చెప్పి మా మా సోదరులందరూ ఈ రోజు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఎప్పుడైనా కానీ బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడైనా పెద్ద స్థానం ఉంటుందని చెప్పడం, కానీ అది ఎంతవరకు న్యాయం జరుగుతుందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇది ఏ ఏ విషయంలో అయినా కానీ మేము చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కటి ఇంకా చాలా ఉంది. కానీ ఇది మేము ప్రెస్ మీట్ కనుక మేము ఒక కులగణన గురించి మాట్లాడడానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఇది తప్పకుండా ఇంకోసారి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నా పేరు కొమారి విజయమ్మ, ఏపీబీసీ సంక్షేమ సంఘం జిల్లా జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. Thank you sir.